Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలా ఉన్నారు? ఉదయాన్నే మేలుకున్నారా? మేలుకున్నట్లయితే మరి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ఈ ఉదయకాల సమయంలో ఈ ఉదయాన్ని చూడటానికి ఆయన మనల్ని ప్రేమించి, కరుణించి, ఆయన కృపను మనకు తోడుగా ఉంచి, మనల్ని సజీవ సంఖ్యలో ఉంచి ఈ ఉదయాన్ని చూసే భాగ్యాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. మరి దేవుని వాక్యమును చదువుకుని ప్రార్థనలోనికి వెళ్దాం. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయం 5వ వచనమును చదువుకుందాం. నీవు తిరిగి నా ప్రజల అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనిని ఇట్లనుము, నీ పితరుడైన దావీదు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థనను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదువు. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 5వ అధ్యాయంలో మరి ఎవరి గురించి రాశారు అని అంటే హిజ్కియా గారు. హిజ్కియా గారు మరి యెషయా గారు వచ్చి హిజ్కియా గారిని నువ్వు రోగముతో మరణించుతావు అని చెప్పినప్పుడు ఆయన తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని ఎంతగానో కన్నీరు కార్చాడండి. యథార్థముగా దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ఆయన దేవునిని అడిగినప్పుడు దేవుడు హిజ్కియా గారికి జవాబిచ్చారు. నీ కన్నీటిని నేను చూచితిని, నీ ప్రార్థనను అంగీకరించి తిని. ఎంత అమూల్యమైన మాట అండి. హిజ్కియా గారు కన్నీరు కార్చినప్పుడు దేవుడు చూశాడు, ఆయన ప్రార్థనను అంగీకరించాడండి. మరి ఉదయకాల సమయంలో వేకువ జామున మొట్టమొదటి గడియలో ప్రార్థించినట్లయితే ఈ దినమున నీ ప్రార్థనను ఆయన అంగీకరించనై ఉన్నాడు. నీ కన్నీటిని ఆయన చూచుచున్నాడు. నీ కన్నీరు విడుచుచున్నావా, నువ్వు ప్రార్థిస్తున్నావా లేదా, ప్రతి విషయం కూడా దేవుడు చూస్తున్నాడు. మరి ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది ఉదయాన్నే లేచి ప్రార్థించగలుగుతున్నారు? హిజ్కియా గారిని బాగు చేసి స్వస్థపరిచి ఆయన మందిరానికి నువ్వు వెళతావు అని చెప్పినప్పుడు ఆయన స్వస్థపరచబడ్డాడు, మందిరానికి వెళ్ళాడు. మరి ఉదయకాల సమయంలో ఎంతమందికి విశ్వాసం ఉంది ప్రార్థన మీద? ఆయన స్వస్థపరుస్తాడు, గొప్ప దేవుడని ఎంతమంది విశ్వసిస్తున్నారండి? నామకార్థ క్రైస్తవులు మళ్ళీ కాకుండా యథార్థముగా నమ్మకత్వంతో ఆయన సన్నిధిని మనం వెతకగలిగితే ఆయన మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉన్నాడు.
ఉదయకాల సమయంలో యాకోబు ప్రార్థించినప్పుడు, ఆయన యాకోబుతో మాట్లాడినప్పుడు దేవుడు యాకోబును దర్శించాడు. మరి అలాగే యాకోబుతో మాట్లాడిన దేవుడు నీతో నాతో మాట్లాడనై ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీవు ప్రార్థించగలిగితే ఆయన నీతో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడలారా, మరి ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవ, ప్రేమ కలిగిన యేసయ్య, నీకు స్తోత్రాలు వందనాలయ్యా. అయ్యా, కొన్ని మాటలు చదవటానికి నాయన నువ్వు చూపించిన కృపను బట్టి నీకు స్తోత్రములు వందనములు బాబు. ఉదయకాల సమయంలో నాయన మా ప్రార్థనను మా కన్నీటిని చూచుచున్న దేవుడు నాయన, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా. అయా నీకు స్తోత్రములు. ఎంతోమంది ఈ దినాన్ని చూడలేకపోయారు ప్రభువా, కానీ నన్ను మమ్మలను ప్రేమించి సజీవ సంఖ్యలో ఉంచి నా తండ్రి నాయన ఈ ఉదయాన్ని చూడటానికి నీ కృప చూపించినందుకు నీకు వందనాలు ప్రభా. ఒక్కసారి మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. అయా ప్రభా, యథార్థముగా నమ్మకస్తులుగా ప్రభా హిజ్కియా చేసినటువంటి యథార్థమైన ప్రార్థన, కన్నీటి ప్రార్థన మాకు నేర్పించండి నాయన. మీకు స్తోత్రాలు వందనాలు. ఉదయకాల సమయంలో నాయన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోనమని అడుగుచున్నాను ప్రభువా. పరిశుద్ధాత్మదేవ, ప్రయాణం చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. వారి ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి నాయన. ఎక్కడ చూసినా భయంకరమైన దారుణమైన అయా ప్రయాణ ప్రమాదాలు జరుగుతున్నాయి ప్రభా. నాయన సహాయం చేయండి అయా. నీకు స్తోత్రాలు వందనాలు. విమానాల్లోనూ కారుల్లోనూ వాహనాల్లోనూ ప్రయాణం చేస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి తోడు నీడగా ఉండండి నాయన. ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరి పట్ల నీ కాపుదల భద్రత ఉంచమని అడుగుచున్నాను నా తండ్రి. అలాగే హాస్పిటల్లో ఎమర్జెన్సీలో ఉన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనమని అడుగుచున్నాను ప్రభువా నాయన. ఆయా డాక్టర్లు మీరుండండి, మంచి వైద్యాన్ని మీరు అందించండి. ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరచమని అడుగుచున్నాను. అనేకమైన బలహీనతలతో శోధించబడుచున్నారు ప్రభువా. అయినా నీ స్తోత్రము స్తోత్రములు నాయన. ప్రతి ఒక్క బలహీనత నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నాను ఈ ఉదయకాల సమయంలో ప్రభువా. అయా మా ప్రార్థన మీరు ఆలకించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు వందనాలు నాయన. ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దర్శించమని అడుగుచున్నాను ప్రభువా. అయా ఎవరి కుటుంబంలో అయితే శాంతి సమాధానము లేదో ఈ ఉదయకాల సమయంలో వారు మీరు దర్శించమని అడుగుచున్నాను. ఎంతమంది అయితే నీతో ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుచున్నారో నాయనా, ఎంతమంది ప్రార్థిస్తున్నారో ప్రభా, మీరు చూచుచున్న దేవుడవయ్యా. ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకుని వారిని దర్శించండి, మీరు మాట్లాడండి నాయన.
అయా నీకు స్తోత్రములు, స్తోత్రములు. ఎవరి గృహంలో అయితే ప్రభు శాంతి సమాధానములు లేదో వారికి శాంతి సమాధానమును దయచేయమని అడుగుచున్నానయ్యా. అయా నీ స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఎన్నో కుటుంబాలు ప్రభు నాయన దుఃఖంలో ఉన్నవి తండ్రి నాయన. అయా కన్నబిడ్డలు మాట వినక నాయన, అలాగే చల్లాచెదురైన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి తండ్రి నా తండ్రి. అట్టి కుటుంబాలను మీ నామములో కట్టమని అడుగుచున్నాను ప్రభా. అయా నీకు స్తోత్రములు. ఎవరైతే ప్రభా కుటుంబాల్లో బలహీనత శోధించబడుచున్నారో అయ్యా, అటు బిడ్డలకు స్వస్థతను దయచేయమని అడుగుచున్నాను నాయన. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. కిడ్నీ ప్రాబ్లంతో, హార్ట్ ప్రాబ్లంతో నాయనా, అలాగే లివర్ ప్రాబ్లంతో, క్యాన్సర్ వ్యాధితో బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకునండి. ప్రతి ఒక్క బలహీనత నజరేయుడని యేసు నామములో స్వస్థపరచమని అడుగుచున్నాను తండ్రి. ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు. ప్రతి ఒక్కరిని మీ గాయపడిన హస్తమేసి ముట్టి స్వస్థపరచండి నాయన. అయా నీకు స్తోత్రములు, వందనములు చెల్లించున్నాను ప్రభువా. ఇదిగో నా తండ్రి నాయన, అయా దైవజనులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క దైవజనుడు మీరు దర్శించండి అయా. నీ వాక్యాన్ని ప్రకటించటానికి ప్రభా నాయన, అయా నువ్వు చూపించిన కృపను బట్టి నీకు స్తోత్రాలు. అనేక సంఘాలను మీరు దర్శించండి నాయన. ప్రతి సేవ చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోనండి. దేశ నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోనండి. మంచి పరిపాలన మీరు దయచేయండి నాయన. ఇశ్రాయేలు దేశంలో యుద్ధాలు మొదలైన తండ్రి నాయన. అయా నీ చిత్తం ఏమైందో మాకు తెలియదు కానీ ప్రభా ఆయన మీరు సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. నీ చిత్త ప్రకారం జరిగించమని అడుగుచున్నాను నాయన. యుద్ధాలను ఆపివేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు, సహాయం చేయండి అయా. నీకు స్తుతి, స్తుతి, స్తోత్రములు చెల్లించున్నాను. ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేసుకునండి అయ్యా. గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. సులువైన కానుపును మీరు దయచేయమని అడుగుచున్నాను తండ్రి. అయా నీకు స్తోత్రము, స్తోత్రములు నాయన. ప్రభ సహాయం చేయండి. వివాహము కాని వరకు వారి కొరకు ప్రార్థిస్తున్నామయ్యా. అటువంటి బిడ్డలకు వివాహాలు జరగడానికి కృప చూపించండి నా తండ్రి నాయన. చదువుకునే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయా కాలేజీకి ప్రభా నాయన, స్కూల్కి వెళ్ళే బిడ్డలను, కాన్వెంట్కి వెళ్ళే బిడ్డలను, అయా నీ హై స్కూల్కి వెళ్ళే బిడ్డలను, ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్నవారి నుంచి పెద్దవారి వరకు నీ కృప చూపించండి నాయన. వారికి కాపుదల భద్రత దయచేయండి. మంచి జ్ఞానమును దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లించున్నాను ప్రభా. పరిశుద్ధాత్మదేవ దర్శించండి నా తండ్రి నాయన. ప్రభా ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దర్శించమని అడుగుచున్నాను నాయన. ప్రతి ఒక్క కుటుంబంలో నీ ప్రార్థన వెలుగుతో నింపమని అడుగుచున్నాను నా తండ్రి. అయానికి స్తోత్రం. ప్రతి ఒక్క స్త్రీ తన కుటుంబం కొరకు కన్నీరు విడుచుటకు సహాయం చేయండి నాయన. నిన్ను స్తుతించే వారు ఉండుటకు కృప చూపించమని అడుగుచున్నాను ప్రభా. అయానికి స్తోత్రాలు, వందనాలు నా తండ్రి. అయా ప్రభా మమ్మల్ని మీరు కాచి కాపాడినందుకు నీ స్తోత్రాలు. నశించిపోకుండా మమ్మల్ని లోకము నుంచి ప్రత్యేకపరిచినందుకు నీకు వందనాలు ప్రభా. అయా మీరు జ్ఞాపకం చేసుకునమని అడుగుచున్నాను నా తండ్రి.
అయ్యా ప్రభా, నీవు పరిశుద్ధుడవు గనుక మమ్మల్ని పరిశుద్ధుల వలె ఉండమని అడుగుచున్నావు ప్రభా. అయా నీ సన్నిధికి వెళ్ళి నిన్ను స్తుతించి నీ కొరకు యథార్థంగా జీవించుటకు సహాయం చేయండి. అయా హిజ్కియా గారి కన్నీటి ప్రార్థన నీవు ఆలకించావు ప్రభా. నీ ప్రార్థన అంగీకరించానంటున్నావు తండ్రి. అట్టి ప్రార్థన మాకు నేర్పించమని అడుగుచున్నాం ప్రభా. అయా మీరు మాతో మాట్లాడమని అడుగుచున్నాము తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. ప్రతి ఒక్క గృహాన్ని మీరు దర్శించమని అడుగుచున్నాం. వారు ఎవరైతే ఆర్థిక సమస్యలతో కృంగిపోతున్నారో నా తండ్రి, అటు కుటుంబాలను మీరు లేవనెత్తమని అడుగుచున్నాను ప్రభా. వారి అప్పుల బాధల నుంచి విడుదల దయచేయండి నా తండ్రి. అయా సహాయం చేయండి నాయన. వారికి ఏది అవసరమో నీకు తెలుసు. వారి అవసరతలను మీరు తీర్చమని అడుగుచున్నాను ప్రభా. నువ్వు చూచుచున్న దేవుడవు తండ్రి నాయన, సహాయం చేయండి, కృప చూపించండి నాయన. మీకు స్తోత్రములు వందనములు నా తండ్రి. అయా జ్ఞాపకం చేసుకోనండి ఉదయకాల సమయంలో ప్రభా. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. మరొకసారి నీ పాదాల చెంత వేడుకుంటున్నానయ్యా. ప్రయాణికులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కాలినడకన వాహనాల్లో ప్రభా, విమానాల్లో ప్రయాణం చేస్తున్న బిడ్డ అందరి పట్ల నీ దయా కనికరమును ఉంచమని అడుగుచున్నాను నాయన. నీకు స్తోత్రాలు ప్రభా. ఎంతోమంది బిడ్డలు నాయన అయా మెసేజ్ల ద్వారా ప్రార్థన సహాయం కోరుచున్నారు ప్రభా. అటు బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎవరికి ఏ అవసరత ఉందో నీకు తెలుసు. నువ్వు చూచుచున్న దేవుడు నా తండ్రి. అయా లోకమందంతటా నీ కన్ను దృష్టి సంచారము చేయుచున్నది ప్రభా. అయా మీరు సహాయం చేయండి. ప్రార్థన సహాయం కోరిన ప్రతి ఒక్క బిడ్డకి నీ సహాయాన్ని అందించండి నా తండ్రి. అయా నీ స్తోత్రాలు వందనాలు ప్రభా. సహాయం చేయమని అడుగుచున్నాను. అయా అడుగుడి వేబడును, వెదకుడి దొరుకును, తట్టుడి తీయబడినని మాట్లాడిన దేవానికి స్తోత్రాలు నేను అడుగుచున్నాను. ఉదయకాల సమయంలో ప్రభా ఎవరైతే బలహీనతగా ఉన్నారో వారందరినీ మీరు స్వస్థపరచమని అడుగుచున్నానయ్యా. ప్రతి రోగంని యేసు నామములో గద్దించమని అడుగుచున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు. సహాయం చేయండి, కృప చూపించండి. ఉదయకాల సమయంలో ప్రభా నన్ను మమ్మల్ని మీరు దర్శించి హిజ్కియా గారితో మాట్లాడిన దేవా నాతో మాతో మీరు మాట్లాడమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ.